హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ vlogలో అయితే మనం ఫ్రూట్ plants ఇంకా ఫ్లవర్ plants మా ఇంట్లో ఉన్నవైతే చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్ చెట్టు, చాలా పెద్దగా ఉంటుంది అసలు ఇది. ఇవన్నీ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా పిందెలేవి, ఇంకా పెద్ద పెద్ద కాస్తాయంట ఇవి. నాకు అది ఎక్కడ తెచ్చారో కూడా తెలియదు డాడీ, కానీ ఇది పెట్టి five four five six years అవుతున్నట్టుంది, తెలీదు. చూడండి ఎలా కా ఇంకా చాలా పెద్ద అవుతాయంట, తెలీదు నాకు మరి.
దానికి డబ్బింగ్ చెప్పాలి కదా.
చూసేయండి ఎంత పెద్దదో.
అనవసరంగా నా viral videos అన్ని వేస్ట్. ఎందుకు? అంటే అంటే దెబ్బ దెబ్బలు ఇస్తానవా? కాదక్క, నాకు తెలియదు అది ఫిఫ్టీన్ సెకండ్స్.
అండ్ ఇది వచ్చేసి ఇలాచీ plant అంట. ఎప్పుడు ఇది కూడా ఒక టూ ఇయర్స్ అవుతున్నట్టుంది వేసి. అది చిన్న ఇంత చిన్న దగ్గర ఇంత చిన్న plant దగ్గర నుంచి ఇంత పెద్దగా అయింది, కానీ అది ఎలా కాస్తుందో కూడా తెలియదు నాకు. ఇది కూడా తెలియదు అసలు. ఫోటో కోసం పోజ్ కోసం వచ్చాను వీడియోలోకి. అండ్ ఇది మ్యాంగో plant, దాని పేరు తెలీదు, అది ఏం మ్యాంగోనో తెలీదు. చూడండి ఇది కూడా చిన్న చిన్న కాస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడిప్పుడే చూడండి. అన్నిటికీ పోజెస్ ఇస్తారు, ఏమనుకోకండి. ఇది మా చెట్టుకు కాసిన గ్రీన్ యాపిల్, కొంచెం అటు ఇటు.
వద్దంటే అదే పని చేస్తాను నువ్వు. అంత పైకి పోయింది దేనికి?
ఇది వచ్చేసి జున్ను చెట్టు అంట. ఎంత పెద్దగైనా ఒక ఇది కూడా ఒక టూ ఇయర్స్ అవుతున్నట్టుంది పెట్టి, కానీ కాయ కాయలేదు ఇంకా. చాలా పెద్దగా అయింది ఇది కూడా.
ఇక్కడ ఏం లేదా అది చీమలా?
చూస్తున్నాను ఏం కాయలు ఏమైనా కాస్తాయేమోనని. ఇదేమో దానిమ్మ దానిమ్మ అంట. సో జ్యూస్ చేసుకుంటారు దీంతో. దీనికే కాకరకాయ తీగ ఇంకా వేప చెట్టు, అది వేప చెట్టు కాదు, కరివేపాకు చెట్టు ఉంది. సో దీని పక్కన అక్కడ ఉంది కదా, అదే వేప, అదేంటి కరివేపాకు చెట్టు. ఇది వచ్చేసి ప్రోమోగ్రానైట్. చూడండి అక్కడ ఒక పిండి ఉంది, పైన ఒక పిండి ఉంది, అలా చూపిస్తాను నేను.
ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అవి చాలా పిందెలు ఇప్పుడిప్పుడే ఫ్లవర్ లాగా వస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి మ్యాంగో ట్రీ. సమ్మర్లో ఎక్కువ కాస్తుంది. అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మేము వింటర్ సీజన్లో తీస్తున్నాం ఇది, అందుకే కాయలేదు ఇంకా అది. సో నెక్స్ట్ నేను వెళ్ళేది జామ చెట్టు దగ్గరికి. సో చూడండి అది కూడా వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి ఇది జామ చెట్టు ఇప్పుడు నేను పట్టుకుంది. జామ చెట్టు ఇంకా గ్రీన్ ఆపిల్ చెట్టు కలిసిపోయాయి. ఇది వచ్చేసి ఏమంటారంటే కాడమల్లె పూలంట. అవి చూడండి ఎంత బాగా క్యూట్గా కనిపిస్తున్నాయి, అందుకే నేను అలా పట్టుకున్నాను వాటిని. సో ఇది వచ్చేసి మనీ plant, కొబ్బరి చెట్టుకు అనుకొని ఉంది అది. కొబ్బరికాయలు కూడా కాసినాయి, ఇంకా చిన్నగా ఉన్నాయి కొంచెం, పెద్దగా అవ్వాలి అంట. ఇప్పుడు నేను పట్టుకుంది సపోటా. ఇవి కూడా అన్ని పిందెలుగానే ఉన్నాయి, ఇంకా కాయట్లేదు ఇవి. గిల్లి చూస్తున్నాను అది పండిందో లేదో అనేసి, పాలు వస్తున్నాయి అన్నిటికీ. సో ఇంత ఇది కూడా పెద్ద అయింది, ఇది ఒక టెన్ టెన్ ఇయర్స్ అయినట్టుంది ఇప్పటికి, తెలీదు. టెన్ ఇయర్స్ అన్న ten years seven years eight years తెలీదు, గుర్తులేదు అసలు ఎప్పుడు వేసామో కూడా. ఇది ఇప్పుడు ఇది వచ్చేసి ఇది చిన్న చిన్న పిందెలు చూపిస్తున్నాను నేను. పాలు రావట్లేదని చూస్తున్నా దానికి, అది పండుతుందేమో రేపట్లో అని చూస్తున్నాను. ఇది నూరు వరాల పూలు, ఎల్లో కలర్. నేను పట్టుకుంటే ఊడిపోయింది, అందుకే షాక్ అవుతున్నాను నేను. అండ్ ఇది కూడా చిన్నవి నూరు వరాలు. ఇది దీనికి ఇది వాడిపోయింది ఎక్కువ, ఇది కూడా చాలా రోజులు అవుతుంది కదా, వాడిపోతుంది మొత్తం. వైట్ కలర్ ఇవి. అండ్ ఇవి కూడా నూరు వరాలే, కానీ ఇవి కలర్ వేరు వేరు, పింక్ కలర్ ఇది. రెడ్ కలిపేస్తున్నాను నేను. ఇది వచ్చేసి పైనాపిల్. పైనాపిల్లో ఫ్లవర్ పెడుతున్నాను. అసలు అది ఆ ఫ్లవర్ కోసిన దగ్గర నుంచి దాన్ని పట్టుకొని తిరుగుతున్నాను. ఏ చెట్టు దగ్గరకు వస్తే ఆ చెట్లో పెట్టేస్తున్నాను నేను. అదిగో ఇప్పుడు పెట్టేస్తున్నాను చూడండి. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి వాటర్ యాపిల్ plant అండి. చాలా కాస్తాయి, సీజన్ వచ్చినప్పుడు కాస్తాయి సమ్మర్లో. So bye.